నా అన్న భార్యవు, నా అన్న భార్యవు అంటే నాకు కన్న తల్లితో సమానము. నీవు ఇటువంటి పద్ధతి మాటలు మాట్లాడుట నీకు న్యాయము కాదు వదిన.
అర్రలో ఉన్నారా రారా మొగడా అంటే ఈ అమ్మ నాయన ముచ్చట చెప్తుంది నీకు తగునా మల్లేశా?
ఓయ్యా
నాకు తగదు కదా, నాకు ఇటువంటిది తగదు కదా
అయ్యో మల్లేశ్వర, మల్లేశా, అమ్మ నాయన అనకు.
వదిన.
వాయు వరుసలు రా మల్లేశ్వర ఎడానున్నవిరా.
అయ్యో
వాయు వరుసలు ఎడా నిక్కముగా ఉన్నవిరా.
తాయాక వచ్చిన పక్కకి రా, తాయాక వచ్చిన పక్కకి రా.
వాయు వరుసలు ఎడా నిక్కముగా ఉన్నాయి. పక్కతో నాకింకా పరగా
వారికి ఏమి ఆ యొక్క చెప్పు, మాటలు చెప్పు.
నేను రాను కదా.
వాయు వరుసలు అంటే ఏంటో చెప్పు.
ఓ మల్లేశ్వర, ఇక నువ్వు అమ్మ అయ్యా వదిన అంటే పనికిరాదు.
వాయు వరుసలు అంటే ఏంటో చెప్పు.
మన ఇద్దరే ఉన్నాం అర్రల, ఏమనకు సప్పుడు చేయకరా.
బాయి వరుసలు ఎక్కడ లేవు. వదినే మర్ది అనేది, చెల్లే అక్క అనేది ఆ వరుసలు లేకుండా ఈ రోజుల్లో నడుస్తున్నది అంటున్నావు కదా.
అవును కదా.
నాకు అటువంటిది నాకు నచ్చదు కదా.
ఏ మొత్తం ఎట్టుందంటే ఆ యొక్క పాముకు మొత్తం కుసం మీద ఉంటుంది చూసినావా, అట్టుంది. ఓ ఇద్దరు ముగ్గురు అయినా ఇప్పుడు సరిపోనట్టుంది. ఏం చేస్తావో ఏం కథో.
నాకు అటువంటిది తగదు వదిన. వదిన బుద్ధేమే నీకో, నాపై నీవు చిత్తు చేసేదావో.
ఆహా,
బుద్ధేమే నీకో, నాపై నీవు చిత్తు చేసేదావో.
బుద్ధి లేని లోక బుద్ధి చెప్పెడతారు.
బుద్ధి లేనోళ్ళకు బుద్ధి చెప్పెడి దానం, బుద్ధి లేనోళ్ళకు బుద్ధి.
మల్లేశ్వర,
పెద్దలు అది విన్న రత్తి పాలయ్యేవు బుద్ధి. అమ్మ బుద్ధి నీకో, నాపై నీవు దిద్దు చేసదావా? అమ్మా వదినమ్మా, నీవు బుద్ధి లేని వాళ్ళకు బుద్ధి చెప్పేదానవు.
ఆహా మల్లేశ్వర, కత్తులు కటారులు వద్దు,
మనసే కావాలనా?
ఎలాంటి కటారులు వద్దు.
నచ్చిన మనసేనా?
నా యొక్క ఆ ఎర్రబల్లి మల్లన్న నా మరిది ఒక్కడే చాలు.
అందుకే అంటున్నా. అంతేనా? కూరమిసాలు మళ్ళీ ఉంటే చాలు, ఏ పని లేదు నేను లేదు, అంతేనా?
చాలు కదా, ఏ పని లేకున్నాయి 24 గంటలు స్వామి కమ్మేసి ఆగం చేసి పద్మాయితారా. ఆహా మల్లేశ్వర, నువ్వు అన్ని పిట్ట కథలు చెప్తున్నావు, నాకు నచ్చదు.
పని చేస్తావా పని చేయవా?
స్త్రీలు కోరినను మల్లేశ్వర పురుషులు రాగా ఉండదరా.
స్త్రీలు కోరినను పురుషులతోని తప్పేమిటయ్యా?
స్త్రీలు కోరినను మల్లేశ్వర పురుషులు రాక ఉండదరా. స్త్రీలు కోరిన ఇంకా పురుషుల తప్పేమి?
నేను కోరిన పురుషుల తప్పేది జీవనాలో,
స్త్రీలు కోరినాక పురుషుల తప్పేమి?
వారు మనకి నీళ్ళు మంచారాలు ఏమి వస్తాయి.
కోరిన ఇంకా పురుషుల తప్పేంది?
మది భారీగా నేను మదన చాలగలేను.
నేను కోరినను
మల్లేశ్వర
ఏడాలున్నవురా.
ఆ వదినమ్మా, ఏమంటున్నావు? ఎందునానో ఎర్రము బెల్లి పురము
అయ్యో ధరణి ఎందునను పురమోయందునను
అమ్మ ధరణి అందునాను
అన్న చాలా ఉంది, ఇంకా బాగుంది,
ఎర్రము బెల్లి పురము ఎందునాను
ఇంకా రాగాలే.
ధరను ఎర్రము బెల్లి పురమందు వెలసిన
ఆహా మల్లేశ్వర,
ధరను ఎర్రము బెల్లి పురమందు వెలసిన
పురమందు వెలసిన
మరువక వెలిసేన వరలుగా
ధరణి ఎందునను
ఓ వదినమ్మా, నీకు ఇలాంటి మాటలు మాట్లాడడం తగదు కదా.
ఆహా మల్లేశ్వర, తగలద్దువా?
నీవు ఇప్పటికైనా గాని
శ్రీ మల్లికార్జున స్వామి వారికి
చక్కని మల్లేశ పక్క చేరగరారా.
పక్క జరగరా
చక్కని మల్లేశ పక్క చేరగరారా.
పక్కానే మల్లేశ పక్క జరగరా
ఓ మల్లేశ చక్కని మల్లేశ పక్క చేరగరారా.
పక్కానే మల్లేశ పక్క జరగరా
ఎక్కువ ప్రాయంబో ఎహంబో మెత్తానే.
మల్లేశ పక్క జరగరా.
ఆహా మల్లేశ్వర, ఈ మదనబాయి తాలించలేకపోతుంది.
ఏమిటి చాలలేకపోతున్నట్టవా? వదినమ్మా, ఇలాంటి మాటలు మాట్లాడడం నీకు తగదు కదా.
ఆహా, అయ్యో అలాంటి మాటలు మాట్లాడకు మల్లేశ.
మందాయానరో ఇట్టి మాటలాడా కమ్మ,
మాటలుట మంచిదా
మందాయానరో ఇట్టి మాటలుట మంచిదా?
మందాయానలో ఇంటి మాటలుట మంచిదా
వందనములు నీకు వరుసతో చేతొదిలే,
వందనములు నీకు వరుసతో చేతున్నే
వందనములు నీకు వరుసతో చేతొదిలే.
వందనములు నీకు వరుసతో చేతున్నే
ఓ వదినా, ఈ మాటనుట నీకు మంచిది కాదు కదా.
ఆహా,
నీకు 10,000 నమస్కారములు చేస్తాను, నన్ను వదిలిపెట్టు.
నువ్వు అలా మాట్లాడకూడదు మల్లేశ. కాడావాని కన్నేసి ఓనా
కావాలి కన్నేసి నీ పైన
ఒన్నే కాడావాని కన్నేసి నీ పైన.
కావాలి కన్నేసి
ఓ మల్లేశ్వర, నువ్వు చక్కని నీ మీద కన్నేసిన నాయన.
అలాగనా?
ఎన్నో దినముల నుండి ఎదురు చూస్తుంటీరా,
ఎన్నో దినముల నుండి
ఎన్నో దినముల నుండి ఎదురు చూస్తుంటీరా.
ఎన్నో దినముల నుండి ఎదురు చూస్తుంటీరా.
చక్కని వాడమని ఎక్కువ ఎద నాకు
ఉండే కాడావాదే కన్నేసి నీ పైన
కాడవాని కన్నేసి నీ పైన.
ఉండే కాడావాదే కన్నేసి నీ పైన.
ఆహా మల్లేశ్వర, ఏమిటి నువ్వు ఒక అందగాడు అని నీ మీద కన్నేసి చాలా రోజుల నుంచి వేస్తున్నాను కదా.
కోలన్నీ మాను
వదినా, అయితే ఎన్నో దినముల నుంచి నా పైన కన్నేసి ఉన్నావా?
ఆహా, అవును కదా,
నీకు ఇష్టమున్నవు, నాకు మాత్రము ఏ మాత్రము తెలియకుండా ఉన్నాను.
చాలా ఇష్టం నాన్న. అవును కదా.
ఏయ్, తక్కువలన్నీ అమాను తిక్క పుట్టనే వదిలే,
ఆహా
కోలన్నీ మాటలు ఇంకా పుట్టిన
తక్కువలన్నీ అమాను తిక్క పుట్టనే వదిలే, ఎక్కువ మాటలు మాని చక్కగా నువ్వు ఉండే,
మాటలు వాడే చక్కగా నన్ను తోలే
ఎక్కువ మాటలు మాని చక్కగా నువ్వు ఉండే.
మాటలు వాడే చక్కగా నువ్వు
ఏ వదినా, ఈ అన్ని నీవు మాట్లాడిన మాటలకు నాకు చాలా తిక్క పుడుతున్నది.
ఆహా మల్లేశ్వర,
ఇలాంటి మాటలు మానము కదా.
నీకు నేను మాట్లాడితే నీకు తిక్కలేస్తున్నా, నేను పక్క చేరమంటే తిక్కటలేస్తావా మల్లేశ?
అవు కదా.
రంబెల్లి రండి అనిపించేదా, మరా సుందరుడు మరి ఉగ్ర గౌడింకా, మరా సుందరుడు మరి ఉగ్ర గౌడింకా. ఆహా మల్లేశ్వర, నువ్వు అనవసరంగా మాట్లాడుతున్నావు మల్లేశ్వర.
ఏమిటి? నేను మాత్రము నీవు ఎన్ని విధాలు చేసినా గాని నీవు వదినవు, నేను మర్దిని, నాకు తల్లితో సమానము. నువ్వు ఎంత బతిమిలాడినా గాని బలిమి చేసినా గాని నేను మాత్రము నీతోని మాత్రం పొందుకూడను.
ఆహా, నేను ఒప్పుకోను కదా, నేను ఒప్పుకోను మల్లేశ్వర.
నీవు ఒప్పుకున్నా ఒప్పుకోలేకపోయినా గాని నేను మాత్రం కూడను కదా, నీతోని చేయను.
ఓహో మల్లేశ్వర, ఓహో మల్లేశ్వర, నేను నిన్ను దగ్గరే రమ్మన్నానుకో, నువ్వు నన్ను దూరం వెళ్ళగొడుతున్నావు, నీకు న్యాయం కాదు కదా.
ఎన్ని రోజులున్నా గాని నేను మాత్రము నీకు దగ్గర గాను కదా.
ఆహా సరే మల్లేశ్వర, నువ్వు అదే విధముగా నేను వెళ్ళిపోతున్నాను, నువ్వు వెళ్ళిపో.
వదిన బలవంతము చేసినది, నా వదిన ఎంత బలవంతము చేసినా గాని నేను వినకుండా ఆ యొక్క ఇంటిలో నుంచి బయటపడ్డాను. నా వదిన ఎంత రచ్చ చేసి ఎంత బదనం చేస్తుందో మరి నేను ఏమి చేయదు? నా తల్లికి చెప్పుకుందునా, నా యొక్క తండ్రికి చెప్పుకుందునా, ఎవరికి చెప్పుకుందు? నాకు ఉన్న అనుచరుడైన నా యొక్క అన్నయ్యకు నాకు సోపతిగా ఉండే ఆ యొక్క సంగనకు చెప్పుకుంటాను కదా ఈ విషయం.
నీకు బరువు అవుతుందా? లొంగకుంటా ఒక్కొక్కరికి. ఓ మల్లేశా,
ఓ సంగన్న, నేను
ఏమి జరిగిందో వివరంగా చెప్తే నేను నిన్ను కాపాడుతాను.
సంగన్న వినుమక్క సంగతి జరిగేనా, సంగన్న వినుమక్క సంగతి జరిగేనా, బంగాము చేసేను పడక ఇంటిలో వదిలే, బంగాము భంగంబు చేసేను పడక ఇంటిలో వదిలే. ఓ సంగన్న, నేను ఆ యొక్క రాజ కచేరి పైన ఉన్నప్పుడు నా వదినలు వచ్చి పాము ఉందని చెప్పి నన్ను తీసుకొని పోయి ఆ పెద్ద వదినైనా ఉన్న లక్కమ్మ గదిలో తోలినారు. పాము ఉందని నేను నిజమే నమ్మి ఆ యొక్క గదిలోకి పోతే నా వదిన నా ఎమ్మడి పడి నన్ను చాలా ఇబ్బందులు పెట్టినది కదా.
చాలా ఇబ్బంది పెట్టిందా?
అవుదా మంగళకార నీవు కుంగుట
మంగళకారాని గుంగుట ఇది ఏలా, మంగళకారాని గుంగుట
సంగతి ఏమైందో
సంగతేమియో నాకు తలగూన తలపూనే, సంగాతే నా పోతరకు నా తెలపుని.
సంగన్న
నీవు చెప్పిన మాటలు నాకేమాత్రం అర్థం కావటం లేదు.
అలాగనా భవనములో ఒక్క పాము ఉందని చెప్పి, ఆ భవనంబులో ఒక్క పాము ఉందని చెప్పి వదిన లోపలు కాగా తెలియకనే పోతి పోతి వదినే లోపలు కాగా తెలియకనే పోతి.
ఆ వ్యవహారం ఏంటో.
ఓ సంగన్న, ఆ వదినలు వచ్చి ఆ యొక్క పనమడి గదిలో పాము ఉందంటే తెలియకుండగా నేను పోయినాను కదా.
ఓ మల్లేశ, పాము ఉన్నదని చెప్పి చిన్న వదిలేలు వచ్చి తీసుకొని పోయి నిన్ను ఆ యొక్క రూములో బంధించారా?
అవును కదా. అయ్యో నీకేం అన్యాయం జరిగింది.
ఓ మల్లన్న, అయ్యయ్యో ఇది ఏమి అన్యాయమాయేను.
ఆ
ఓ అయ్యయ్యో ఇది ఏమి అన్యాయమాయేను.
సంగన్న,
నీకు ఇటువంటి అపరాధము కలిగిందంటున్నావా?
అవును కదా.
అందుకే నేను ఈ యొక్క ముఖకాంతి తగ్గి నీవు చాలా ఇదిగా ఉన్నావు కదా.
బాధపడుతున్నావా?
ఉరగంబుగాదల్లా ఉన్నది పెద్దదినే, ఉరగంబుగాదల్లా ఉన్నది పెద్దదినే, మరికేలే గుడవాని మన్ను అదించెను, మరికేలే గుడవాని నన్ను బాధించాను.
ఆహా,
ఆ యొక్క పాము ఉందని తీసుకపోతే ఆ పాము లేదు ఏమి లేదు, నా యొక్క పెద్ద వదిన ఉన్నది, నన్ను మరికేలి కూడమని నన్ను చాలా బాధ పెట్టారు కదా.
పాము అర్రలా నీ ఎమ్మడి పడ్డదంటున్నావా?
అవును కదా. అది ఇది ఎంత అన్యాయం ఏమిటి
ఓహో మల్లన్న, హరిహారి ఇది ఎంత అన్యాయమాయేను. ఓ హరిహారి ఇది ఎంత అన్యాయమాయేను.
ధరణి
ధరణి ఎర్రము బెల్లి దమూన్య సాక్షిగా. ధరణి ఎర్రము బెల్లి దమూన్య సాక్షిగా. ఓ మల్లన్న, నీ యొక్క పెద్ద వదినైనా నిన్ను ఆ యొక్క రూములో తీసుకుపోయి నన్ను ఆ యొక్క మేలు కొలుపుమని నిన్ను ఎమ్మడి పడ్డది అంటున్నావా?
సంగన్న, అవును కదా. నేను తట్టుకోలేక ఆ యొక్క భవనములో నుంచి వెళ్ళి వచ్చినాను కదా.
పరారై వచ్చిన అంటున్నావా?
నాకు ఎక్కడ దోచలేక ఇప్పుడు నా యొక్క తల్లిదండ్రుల వద్దకు పోతే నా అన్నలు ఉంటారు, నా అన్నలకు తెలిస్తే నన్ను ఏదో చేస్తారన్న ఉద్దేశంతోనే నీ దగ్గరికి వచ్చినాను కదా.
అవును, ఏ ఉద్దేశంతో నా కాడికి వచ్చిన అంటున్నావా? సరే,
నేను వచ్చినాను, ఎక్కడ పోయినా గాని నా అన్నలు మాత్రము నా వదినలు నా అన్నలకు చెప్తారు, నన్ను మాత్రం బతకనీరు.
అవును అవును,
ఇదే ఒక ఉపాయం ఆలోచించి నన్ను ఏ విధంగానైనా బతికేటట్టు చేయి కదా.
నిన్ను కాపాడు. ఓ మల్లన్న, నిన్ను కాపాడే బాధ్యత నాది, నేను తప్పకుండా కాపాడుతాను కదా.
కాపాడమంటున్నాను కదా,
ఓ మల్లన్న, ఊడుగు చెట్టును కొట్టి తులసి ఆ యొక్క దాంట్లో నిన్ను పండబెట్టి మూత వేసి తప్పకుండా కాపాడుతాను కదా.
బిలముగా అయితే ఆ యొక్క చెట్టుని నిలువెల్ల తులసి ఆ యొక్క తనాభి కిటికీలాగా చేసి నన్ను అందులో ఉంచి ఏ మాత్రము తెలియకుండా మళ్ళా మూత వేస్తానంటున్నావా?
తులసి నిన్ను అందులో అవును కదా.
సరే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.